మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
సర్కారు వారి పాట మూవీ టీమ్ సర్ప్రైజ్ ప్లాన్ చేసింది. ఈ ఆదివారం మూడవ సాంగ్ ని విడుదల చేయబోతోంది. ఇక మేడే రోజు ట్రైలర్ లాంచ్ చేస్తారని తెలుస్తోంది. మెగాస్టార్ తో చెర్రీ చేస్తున్న మూవీ ఆచార్య. ఈ సినిమా ట్రైలర్ ని ఈ నెల పద్నాలుగున విడుదల చేయబోతున్నారట. ఇక ఆ రోజు నుంచి వరుసగా పాటల లాంచింగే ఉంటుందట. పవర్ స్టార్ బిజీ అవ్వటం వల్లే హరిహర వీరమల్లు కొత్త షెడ్యూల్ షురూ కావట్లేదంటూ కామెంట్లొచ్చాయి. అయితే ఆ గుసగుసలన్నీ బ్రేక్ చేస్తూ పవన్ యాక్షన్ పార్ట్ ప్రాక్టీస్ చేస్తున్న ఇమేజెస్ ని రివీల్ చేసింది ఫిలిం టీమ్. ఇక ఈ వీకే హరిహర వీరమల్లు కొత్త షెడ్యూల్ షురూ అయినట్టే అంటున్నారు. నేచురల్ స్టార్ నాని కొత్త మూవీ అంటే సుందరానికి పాట వైరల్ అయింది. సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ఇక ట్రైలర్ ని వచ్చే నెల పన్నెండుకి విడుదల చేయబోతోందట cinema team. Young rebel star Prabhas మోకాలి సర్జరీ నుంచి కోలుకోవటానికి నెల రెస్ట్ తీసుకుంటాడట. అప్పటి వరకు సలార్ ప్రాజెక్టుకే కొత్త షెడ్యూల్ షురూ కావని తెలుస్తోంది. ఇక ఈ నెల పదిన మారుతి మేకింగ్ లో తన మూవీ లాంచ్ అన్నారు. కానీ అది కూడా వాయిదా పడుతోందట. రౌడీ స్టార్ విజయ్ దేవరకొండతో సమంత జోడీ కట్టబోతోందట. శివ నిర్వాణ మేకింగ్ లో విజయ్ తో మాయలేడి జోడీ కన్ఫర్మ్ అయిందని తెలుస్తోంది. వచ్చే నెల ఈ ప్రాజెక్టు పట్టాలెక్కుతుందట. త్రిబుల్ ఆర్ మూవీ వెయ్యి కోట్ల వసూళ్లతో రికార్డు క్రియేట్ చేసింది. హిందీలో రెండు వందల కోట్ల వసూలు రాబట్టిన ఈ మూవీ లాంగ్ రన్ లో అక్కడ మూడు వందల కోట్లు రాబడుతుందంటున్నారు. ఇక రెండు వారాల్లోపే వెయ్యి కోట్లు రాబట్టడంతో త్రిబుల్ ఆర్ టీం ఆ సక్సెస్ ని సెలబ్రేట్ చేసుకుంది. సలార్ టీం సర్ప్రైజ్ ప్లాన్ చేసుకుంది. ప్రభాస్ ఫ్యాన్స్ ని ఊపేయబోతోంది. కేజీఎఫ్ టూ రిలీజ్ అయ్యే అన్ని థియేటర్స్ లో సలార్ మూవీ గ్లిమ్స్ విడుదల కాబోతోందట. ఇంటర్వెల్ టైంలో ఈ మూవీ గ్లిమ్స్ ప్లే అవుతుందట.